మరి పన్నెండో నెలలో మనం ప్రవేశపెట్టినందుకు దేవునికి రెండు చేతులు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. వాక్యంలోకి వెళదామండి. యోహాను సువార్త, యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందామండి.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు లేదు.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
ఆయనతో కూడా సహవాస గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యము జరిగింపకుందుము. అయితే అయితే ఆయన ఎలుగులోనున్న ప్రకారము మనమును ఎదిగిలో నడిచిన ఎడల మన అన్యోన్య సహవాసము గలవారే యుందుము.
అయితే ఆయన వెలుగులున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీ యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును చేయును.
అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపముల నుండి మన పవిత్రులుగా చేయును. చాలండి. ఇక్కడ దేవుని వాక్యములో దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్నది ఏమనగా, యోహాను రాసిన మొదటి పత్రిక మరి ఐదవ అధ్యాయములో మరి ఇక్కడ కొంతమంది భక్తులు మరి వాక్యమును గురించి మనకి సెలవిచ్చినది ఏమనగంటే, మేము ఆయన వలన వినిన సంగతులు వర్తమానం ఏమనగా ఇక్కడ దేవుడు వెలుగై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరు విన్నారు? యేసు ప్రభు శిష్యులైనటువంటి వారు, యోహాను అయినటువంటి వారు దేవుని వాక్యాన్ని విని దేవుని కార్యాలు చూస్తూ దేవుని అభిషేకం పొందుకుంటూ దేవుని అద్భుతాలు ఆశ్చర్యాలు ఆయన ఎవరనేది తెలుసుకుంటూ మరి దేవుని వాక్యం అనేక మందికి ప్రకటన చేస్తూ ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన సత్యవంతుడు, ఆయన దేవుడని ఉన్నాడని మేము కూడా తెలుసుకుని ఉన్నాము కనుక మీరు కూడా మా మాటలు విని, మా వర్తమానం విని, మా ప్రసంగం విని మరి దేవుడైనా మరి దేవుడు మీరు తెలుసుకోవాలని మరి మేము ప్రకటన చేస్తాం అన్నట్టుగా కొంతమంది మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. కనుక వినిన దాన్ని బట్టి మనము ప్రతి దాన్ని కూడా దేవుని వాక్యము నుంచి మనం సత్యమును తెలుసుకొని ఎవరు వెలుగై ఉన్నారో, ఎవరు దేవుడై ఉన్నారో మరి రాసిన మరి పత్రికించి మనం తెలుసుకుందామండి. హల్లెలూయా, హల్లెలూయా. మేము ఆయన వలన మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, ఏమనగానంటే ఏంటంటే దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడే వెలుగై ఉన్నాడు కనుక ఆయనలో చీకటి లేదు. దేవుడు ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు, ఈ లోకమునకు దేవుడై ఉన్నాడు. ఆయన పాపము లేనంటి వాడు, శాపము లేనంటి వాడు. మనల్ని రక్షించడానికి అన్యోన్య సహవాసం గలవారైతే ఆయనతో సహవాసం చేయడానికి మన ప్రతి పాపముల నుండి శాపముల నుండి విడిపించడానికి దేవుడు వచ్చాడని వారు ప్రకటన చేస్తూ దేవుని గురించి మంచి వర్తమానాలు చెప్పుచు ఆ కాలంలో అనేక మంది భక్తులు యేసు వైపు తిప్పిన వారిగా ఉన్నారు. గనక మనము కూడా అదే రీతిగా దేవుని సన్నిధిలో సంఘములో ఉన్నట్టు వారు మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని విని దేవుడే దేవుడు గనక దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని, యేసులో వెలుగున్నది, ఆయనలో సత్యమున్నది, యేసు తప్ప వేరొక దేవుడు లేడు, సత్యమైన దేవుడని మీరందరూ విని మీ పాపము నుంచి, శాపము నుంచి, మీ చీకటిలో ఉన్న బ్రతుకుల గురించి అనేకమైన శాపముల ద్వారా మీరు నలిగిపోతున్న మీ పరిస్థితుల్లో దేవుడు వెలుగై ఉన్నాడని మరి సేవకుల ద్వారా, అనేక మంది వర్తమానాల ద్వారా, అలాగే మరి వాక్యము ద్వారా మీరు తెలుసుకొని ఏ సహవాసంలోకి వచ్చారండి? దేవుని సహవాసంలోకి మీరు వచ్చి ఉన్నారు కనుక ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనలో వెలుగు ఉన్నది కనుక ఆ వెలుగు ఈ రోజున ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా వెలుగును చూపిస్తుందండి. వెలుగును వెలుగనే మార్గంలో ప్రజలు నడిపిస్తుందండి. చీకటిలో ఉన్నారు చాలా మంది కూడా వెలుగును గ్రహించుకోలేకపోతున్నారని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక మేమనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు ఎంత ఆయన యందు చీకటి ఏమాత్రమును లేదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనలో పాపము లేనంటి వాడండి. ఆయనలో పాపము కనుగొనడానికి ఎవ్వరు కూడా సరిపోరు కనుక ఆయనలో ఏమాత్రము కూడా మనం ఆలోచించడానికైనా, చూడడానికైనా, మనం పరీక్షించడానికైనా, మనం తెలుసుకోవడానికైనా ఆయన ఎటువంటి చీకటి లేదు. చీకటి ఉన్నా ఉండాలన్నా, పాపం ఉండాలన్నా, శాపం ఉండాలన్నా మనం ఒకవేళ దేవుని మార్గంలో నడిచి, దేవుని విధేయతలో మనం నడిచి, దేవుని మాటను వ్యతిరేకించి దూరంగా ఉండి మనము చీకటి తెచ్చుకోవచ్చు. కానీ ఆయనలో చీకటి ఎంత మాత్రం ఎప్పుడు కూడా రాదు, ఉండదు, ఎన్నడూ కూడా మనం చూడమని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఇక్కడ ఆయనలో ఎంత మాత్రమును లేని చీకటి లేదండి. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల తర్వాత ఏంటండి చెప్పండి, నేను చదివాను, మీరు చెప్తారని చూస్తున్నాను. అబద్ధం ఆడుచున్నాం. దేవుళ్ళో ఉన్నామండి, దేవుళ్ళో నడుస్తున్నామండి. బాబోయ్ దేవుడి తప్ప ఇంకా మా జీవితం లేదండి. నుంచుంటే దేవుడు, కూర్చుంటే దేవుడు, పడుకుంటే దేవుడు, ఇంకా అంత మాటలు దేవుడేనండి అంటారు. కానీ వారిలో ఏముంది? ఏం లేదండి. పైన చెప్పుకున్నవన్నీ కూడా
మనము అబద్ధమాడుచు సత్యమును జరిగించుదుము.
మనం అబద్ధం ఆడుతూ సత్యమును జరిగింపకుందమని దేవుని వాక్యం చదివిస్తుంది. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధం ఆడుతూ సత్యమును జరిగింపకుందుము.
జరిగించుకుందుము.
సత్యం ఎవరిలో ఉందండి? మన దేవుడిలోనే సత్యం ఉన్నది, ఆయనలోనే యథార్థత ఉన్నది. ఆయనే నీతిమంతుడై ఉన్నాడు కనుక, ఆయనలోనే సత్యం ఉన్నది కనుక ఆయన ఈ లోకంలో సత్యమును ప్రకటించడానికి వచ్చాడు, సువార్తను ప్రకటించడానికి వచ్చాడు, నీతిని ప్రకటించడానికి వచ్చాడు. ఈ లోక పాపములను పోగొట్టడానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చిన దేవుడై ఉన్నాడు కనుక మనము అనుకోవచ్చండి, మేము లేకపోతే దేవుల్లో ఉన్నామండి, మేము అబద్ధాలు ఆడమండి, మేము లేకపోతే అది చేయమండి ఇది చేయమండి, చాలా ఉన్నాయి కదండి. అవన్నీ చెప్పుకోవడానికి సమయం లేదు. కానీ ఒక్కటే ఒకటండి, మనం అవన్నీ చేస్తూ మేము దేవుల్లో ఉన్నామని మనం అందరి ఎదురుగా మనం ఒప్పుకొని చెప్పుకోవచ్చు, మనం బ్రతికేవచ్చు. కానీ ఇక్కడ దేవుడు చూస్తున్నాడు కనుక మీరు దేవుని అవమానపరుస్తున్నారు, దేవుని మీరు దూషిస్తున్నారు, దేవుని నామము నీ వలన దూషింపబడుతుందేమో, దేవుని నామం వెక్కిరింపబడుతుందేమో, దేవుని నామం వ్యతిరేకమైన పనులు నువ్వు మందిరానికి వెడుచు ప్రార్థన చేస్తూ సావాసంలో ఉంటూ సావాసంతో నడుస్తూ దేవునితో ఉంటూ ఇటువంటి ఏయన్నా ఆయనకి వ్యతిరేకమైన కార్యాలు నువ్వు ఏయన్నా చేస్తే ఉంటూ అయ్యి నేను చేస్తున్నాను చేయట్లేదని మనం ఒక అబద్ధం ఆడి పంపేవచ్చు, కానీ మనుషులు నమ్మించవచ్చు, కానీ దేవుని నమ్మించలేమండి. దేవుడు సర్వశక్తి గల దేవుడు, ఆయన సత్యమును ప్రకటించడానికి వచ్చినాడు కనుక అదే సత్యము నీలో దేవుడు కోరుతున్నాడండి. నీలో కోరుతున్నాడు, సత్యమును కోరుతున్నాడు, నీతిని కోరుతున్నాడు, న్యాయమును కోరుతున్నాడు. ఆయన పిల్లలైనటువంటి వారు ఆయనతో సహవాసం చేయాలంటే ఆయనకున్న గుణలక్షణాలన్నీ కూడా మనము తెలుసుకోవాలండి. ఆయనకున్న గుణలక్షణాలన్నీ కూడా మనము నేర్చుకోవాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఈరోజు మనం ఎవరితోటైనా సహవాసం చేస్తాం. యవనస్తుల పిల్లలేంటి, చిన్నవారేంటి, పెద్దవారేంటి, అందరూ కూడా స్నేహితులు ఉంటారు, సహవాసాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు మంచివారైతే మంచి సహవాసాలు వారు నేర్చుకుంటారు, చెడ్డవారైతే చెడ్డ సహవాసాలు నేర్చుకుంటారు. కనుక మన దేవుళ్ళో చెడ్డ ఉన్నదంటారా?
ఏంటి మన దేవుడిలో చెడ్డ ఉన్నదా? మన దేవుడు ఎవరినైనా పాడు చేయడానికి వచ్చాడా? ఎవరినైనా నాశనం చేయడానికి వచ్చాడా? లేతే నాకు బలిలు ఇవ్వండి, అవి ఇవ్వండి, ఇవ్వండి, నాకు రక్తం అర్పించండి, నాకు బలిలు ఇవ్వండి, కోళ్ళు ఇవ్వండి, కుక్కలు ఇవ్వండి అని అన్నాడా? లేదు కదండి. ఆయన ప్రాణముని మన కొరకు పెట్టిన దేవుడు గనక మనం ఈ రోజు సహవాసములో ఉంటూ ఎవరితో సహవాసం చేస్తున్నావో ఆ సహవాసంలో ఉన్న నీ జీవిత బ్రతుకు, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో దేవుడు మరి కోరుచున్నాడు గనక ఆయనతో కూడా సహవాసం గలవారిని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధం ఆడుచు జరిగించుకుందామని చెప్తున్నాడు. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనము కూడా వెలుగులో నడుస్తూ ఉంటండి. ఆయన వెలుగు మనలో ఉండాలి, ఆయన ప్రభావం మనలో ఉండాలి, ఆయన హస్తం మన మీద ఉండాలి, ఆయన చూపు ఆయన ఏ విధంగా చూస్తున్నాడో, ఏ విధంగా మాటిస్తున్నాడో, ఏ విధంగా నడుస్తున్నాడో, ఏ విధంగా ప్రార్థన చేయమంటున్నాడో, ఏ విధంగా ఆయన ఆశ్రయించమంటున్నాడో, ఆరాధించమంటున్నాడో, ఆయనతో సహవాసం ఎలా చేయమంటున్నాడో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక ఆయనలో ఉన్న వెలుగును బట్టి మనము వెలిగింపబడ్డాము కనుక, మన జీవితాలు వెలిగించుకుని ఉన్నాము కనుక, మన చీకటి బ్రతుకులు వెలుగులోకి తెచ్చుకున్నాము కనుక అది దేవుడి వల్లే జరిగింది కనుక నీలో ఉన్న మార్పు దేవుని వాక్యం వల్ల దేవుడు వెలుగై ఉన్నాడు కనుక నిన్ను ఆయన ప్రేమించి, మనం ఆయన ప్రేమించడం కాదు కానివ్వండి, మనల్ని ఆయన ప్రేమించి ఆయన సత్యంలోనికి నడిపించడానికి దేవుడు మనకి వెలుగై ఉన్నాడు అని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉంటామంటండి. ఎవరితోనండి? దేవునితో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము. అలాగే మన తండ్రి అయిన దేవునితో సహవాసం కలిగి ఉంటాము. అలాగే ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం కలిగి ఉంటాము. అలాగే పరిశుద్ధాత్మ దేవుడితో కూడా మనం సహవాసం కలిగి ఉండాలండి. ఎవరితోటండి? మన తండ్రితో సహవాసం చేయాలి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా సహవాసం చేయాలి, పరిశుద్ధాత్మ దేవుడితో కూడా మనము సహవాసం చేయాలని దేవుని వాక్యం చదివిస్తుందండి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు నువ్వు అబద్ధం ఆడవు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను వాడుకున్నప్పుడు నీలో ఉన్న లోకపు ఆలోచనలు, ఉద్దేశాలు, పరిస్థితులు ఇంకేమైనా అవన్నీ కూడా నీకు దూరంగా ఉంటాయి. నీలోనికి తెచ్చుకోవు, నీ దగ్గరికి అవి రావు. ఈ రోజు మనుషులు పాడవాలంటే మనం పాడు చేసుకుంటేనే పాడవుతాం, అంతే కదండి. మనం పాడు చేసుకుంటేనే పాడవుతాం కనుక ఇది నాకు వద్దనంటే, ఈ పాపం నాకు వద్దనంటే, ఈ పరిస్థితి నాకు వద్దనంటే మన దగ్గరికి రావు కదా. అందుకని దేవునితో సహవాసం కలిగినట్టు వారు ఎలా ఉండాలనేది దేవుని వాక్యం మనం తెలియజేస్తున్నది కనుక అన్యోన్య సహవాసం గల వారమై ఉంటామంటండి. మన తండ్రి అయిన దేవుడితో సహవాసము, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసము, పరిశుద్ధాత్మ దేవుడితో సహవాసము, అలాగే మనం సంఘముతో కూడా సహవాసము కలిగి, సంఘ సహోదరులతో సహవాసము కలిగి, ప్రార్థనలో సహవాసము కలిగి ఏకీభవించుచు దేవుని కార్యాలు, మరి క్రమాలు, ఆరాధనలు, ప్రార్థనలు, ఒకరికి ఏదైనా కష్టం వస్తే మరొకరు ఆ కష్టాన్ని భరించేవారిగా, బాధపడేవారిగా, సహాయం చేసేవారిగా, వారి విషయంలో ప్రార్థనాపూర్వకంగా వారికి చేయూతని అందించేవారిగా ఉండాలని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక నీ సహవాసం దేవునితో ఉన్నదా? నీ సహవాసం ఎలా ఉన్నది? ఎవరితో ఉన్నది? దేవుడు మాట్లాడుతున్నాడు కనుక ఈరోజు మనము ఈరోజు బలారాధన కనుక మనలో ఉన్న ప్రతి పరిస్థితులు కూడా ఒప్పుకొని దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన బలారాధన మనం పాలు పొందుకోవడానికి, పంచుకోవడానికి సిద్ధపడుతాం కనుక మన సహవాసం, మన జీవితం, మన పరిస్థితి ఎలా ఉన్నది ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు కనుక ఇక్కడ చాలా ఉన్నాయి కనుక అవన్నీ మనం చెప్పుకోవడానికి సమయం లేదు. కానీ ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉండు, అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తంలో ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేసి ఉన్నాడు కనుక నువ్వు పవిత్రపడ్డావు, రక్షింపబడ్డావు, మార్చుకున్నావు. ఈ రోజున మళ్ళీ అదే పరిస్థితుల్లో లోకంలో పడిపోతూ, శాపంలో పడిపోతూ, తాగుబోతులు మానేసినట్టు మళ్ళీ తాగటం, ఇలా చాలా ఈ పరిస్థితుల నుంచి దేవుడు విడిపించినప్పుడు కూడా మళ్ళీ పడిపోవడం, మరి నాశనం అయిపోవడం, మరి సాతాను చేతికి అప్పగింపబడడం, మన జీవితాలు పాడు చేసుకున్నట్టు చాలా మంది ఉన్నారని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఈ రోజు అన్యోన్య సహవాసం ఎవరిలో ఉందండి? అన్యోన్యంగా ఉంటారని చాలా మంది కూడా. అన్యోన్యం ఎవరిలో ఉంటది? భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. ఒకవేళ మంచి స్నేహితులు అనుకోండి, వారిలో అన్యోన్య సహవాసం కలిగి ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, కొంతమంది అత్తాకోడలు ఉంటారు, కొంతమంది అన్నదమ్ములు ఉంటారు. ఇలా అన్యోన్య సహవాసం కలవారిలో ఉంటే వారిలో ఎటువంటి మరి పరిస్థితి కూడా విడిపించి విడుదల చేయడానికి కానీ, విడిపించడానికి వారిలో ఎటువంటి పాపము కానీ, ఎటువంటి తప్పు పరిస్థితులు కానీ లేకుండా మరి సహాయము వారి వల్ల కలుగుతుంది. కనుక ఇక్కడ అన్యోన్య సహవాసం చేసినట్టు వారు మనతో సహవాసం చేసినట్టు వారు, మనము వారితో సహవాసం చేస్తున్నాం కనుక ఈ చేస్తున్న సహవాసం ఎత్తి మనిషి ఎటువంటి వాడో, ఎటువంటి వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి దూరంగా ఉండొచ్చా, దగ్గరగా ఉండొచ్చా, మన వాళ్ళ సహవాసంలో మనం ఏదైనా పాడైపోతున్నామో, వాళ్ళ సహవాసంలో దేవుళ్ళో మేము ఎదగలేకపోతున్నామో మనం ఆలోచించుకొని దేవుని వాక్యానుసారంగా నడవాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఎన్నో సహవాసాలు దేవుడు ఈ లోకంలో ఉన్నాయండి. అన్ని సహవాసాలు కూడా వ్యర్థమే. ఒకవేళ నీకు ఏదన్నా వాళ్ళు చేయగలిగితే చేయొచ్చు, ఇష్టం ఉంటే ఒకలాగా, ఇష్టం లేకపోతే ఒకలాగా ఉండొచ్చు. కానీ దేవుని వాక్యము, దేవునితో సహవాసం చేసినట్టు వారు ఎన్నడూ కూడా తప్పిపోరు, సిగ్గుపడరు. దేవుని ఎత్తైన స్థలంలో వారిని ఉంచుతాడని దేవుని వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి.
ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుని మనం ముగించుకుందాం.
పురుషులారా, మీరును మీ భార్యను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరేదైనను లేక పరిశుద్ధముగాను నిర్దోషముగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తాను తనను అప్పగించుకొనెను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇగో పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలనే క్రీస్తు కూడా మిమ్మలను ప్రేమిస్తున్నాడండి. మన భార్యలు మన భర్తలు మనం ప్రేమిస్తారు కదండి, చాలా ఇష్టంగా చూస్తారు. భార్యలు అనేవారు భర్తను కూడా చాలా ఇష్టంగా చూస్తారు, ప్రేమిస్తారు, గౌరవిస్తారు. వారి మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే దేవుడు కూడా సంఘం అట్టి రీతిగా ప్రేమిస్తున్నాడని దేవుని వాక్యం చదివిస్తుంది. పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడు, అటు వలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమిస్తున్నాడు. ఎవరిని ప్రేమిస్తున్నాడండి దేవుడు? సంఘమును ప్రేమిస్తున్నాడండి. మన సంఘాన్ని అంటారా? ఈ భూమి మీద ఉన్న సంఘాలన్నీ కూడా ఆయన పిల్లలు, ఆయన సంఘాలే. ఒకసారి పాస్టర్ గారిని చూడడానికి కొంతమంది సహోదరులు వచ్చారండి. సహోదరులు వచ్చి ఒంట్లో బాగాలేనప్పుడు చూడడానికి వచ్చి మా సంఘస్థులందరూ వచ్చారండి. మా సంఘస్థులందరూ వచ్చారు కదండి, మా సంఘస్థులందరూ వచ్చారు. మా సంఘస్థులందరూ కూడా మా సంఘం మీ కొరకు ప్రార్థన చేస్తుందండి అని అన్నారు. మంచిదే, మంచిదేనమ్మా అన్నారు. సంఘం ఎవరిదండి? అది దేవునిది సంఘం, నీది నాది కాదు. మీరందరూ కూడా ఎవరు? దేవుని పిల్లలు. వాళ్ళు గర్విస్తున్నారు. మా సంఘం అండి, మా సంఘం ఎవరు కాదు, ఇక్కడ వాళ్ళే, ఇందులో వాళ్ళే. మా సంఘం అందరూ వచ్చారండి, మా సంఘస్థులందరూ ప్రార్థన చేస్తున్నారండి. దేవుని సంఘం నాది నీది కాదండి. భూమి మీద ఉన్న సంఘాలన్నీ కూడా దేవుని సంఘాలు. నీ సంఘం నా సంఘం అంటానికి లేదు ఇక్కడ. అలాగే దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడండి? సంఘమును ప్రేమిస్తున్నాడు. కనుక సంఘము ప్రేమించిన సంఘాన్ని ప్రేమించినప్పుడు సంఘంలో వ్యక్తులు ఎలా ఉండాలి, ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా మనము ఆయన సన్నిధి అన్యోన్య సహవాసం గలవారమై ఉంటున్నామా లేదా అనేది మన వాక్యము ద్వారా తెలుసుకోవాలని దేవుని వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. సంఘమును ప్రేమించి దాంట్లో ఏముండకూడదు అంటే ఒకసారి చదవండమ్మా.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను
అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనని చాలు ఉండండి. సంఘములో ఏముండకూడదంటండి? కళంకం ఉండకూడదంటండి. కళంకం అంటే ఒకరికి ఏదైనా వ్యాధి వచ్చిందనుకోండి, అందరికీ అంటించేస్తారు కదండి.
అది వైరస్ అందరికీ సోకేస్తుంది కదండి. కళంకమైనది ఏది కూడా మన హృదయంలో ఉండకూడదండి. సహోదరులైనటువంటి వారు సహోదరులైన స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా అందరిలో కూడా సహోదర భావము కలిగి ఒక సహోదరి కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నాది అని అన్యోన్య సహవాసం కలిగినప్పుడు మన సంఘం ఆశీర్వాదకరంగా ఉంటుంది, మేలుకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. మన సంఘ ప్రార్థనలో అనేక మందికి మహిమకరంగా దేవుడు దీవించి మిమ్మల్ని బట్టి సంఘమును కూడా దీవించి, మరి ఫలానా సంఘంలో సహోదరులు ఇలాంటి, ఫలానా సంఘంలో ఆ సహోదరులు ఇలా అని చెప్పుకోవడం కాదు, కానీ మన సంఘమును మరి మీ సంఘమును అలాగే ప్రతి ఒక్కరిని కూడా ప్రపంచ భూ భూలోకమునున్న సంఘాలందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక సంఘాలన్నీ కూడా ఏముండకూడదంటే కళంకం అనేది ఉండకూడదని దేవుని వాక్యం చదివిస్తుందండి. కళంకం అండి చాలా ఎన్నో పరిస్థితులు, కళంకము, ఇష్టము లేని పరిస్థితులు, వ్యతిరేకమైన పరిస్థితులు, ఇవన్నీ కళంకము లాంటిది పాడు చేసే పరిస్థితులు కనుక వీటికి దూరంగా ఉండాలని దేవుని వాక్యం చదివిస్తుంది. తర్వాత చదవండి. ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధముగా ఉండాలని దేవుని వాక్యం చదివిస్తుందండి. ముడత అంటే తెలుసండి? ఏంటి ముడత అంటే తెలుసా? పొలాలు ఉంటాయి కదండి, పొలాలు మరి పురుగులు పడుతుంది కదా, చీడ పురుగులు పట్టేస్తుంది. అలాగే చెట్లకి కొన్ని కూడా తెగులు పడుతూ ఉంటాయి. ఆకులు కానీ ఆ చెట్లు కానీ అవన్నీ కూడా ముడుచుకుపోతాయండి. ఇంకా అది ఫలించదు, పనిచేయదు. ఎన్ని మందులు కట్టినా అది మళ్ళీ పనికిరాదు, ఫలించదు, పనిచేయదు. కనుక అటువంటి పరిస్థితులు నీ జీవితాన్ని నీ మనసుకు పట్టకూడదని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక ముడుచుకుపోతారని చాలా మంది కూడా పక్క సహోదరు దగ్గర కూర్చోరు, పక్క సహోదరితో మాట్లాడరు. స్టార్టింగ్లో బాగానే ఉంటారు, దేవుని మందిరానికి వస్తూ ఉంటారు, రక్షింపబడిన వారందరూ కూడా మొదట్లో కూర్చుంటారు, మొదటి ఆరాధనకు వస్తూ ఉంటారు, మొదటి ప్రార్థనలో ఉంటూ ఉంటారు. తర్వాత తర్వాత కలంకం అంటుతుంది, ముడత అంటుతుంది, వ్యతిరేకమైన పరిస్థితులు, అనేకమైన స్వాభావికమైన పరిస్థితులు మనిషిని అంటుకోవడం వల్ల ఎదటి వారు ఎక్కడికి వెళ్తారండి? రెండో లైన్కి. రెండో లైన్లో కూర్చున్న ఇంకా ఇంకా కొన్ని పరిస్థితులు అంటుకునేటప్పటికి మూడో లైను, మూడో లైన్ లేదా తర్వాత నాలుగో లైను. ఇలాంటి నేను ఎవరిని ఉద్దేశించడు కాదు, ఆయన పరిస్థితులు వాక్యానుసారంగా ఇలా ఉంటే ఇలా లేనట్టు వారు పరిస్థితులు ఎలా ఉంటాయని నేను చెప్తున్నాను. కనుక మరి అన్యోన్య సహవాసం కలగాలని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక దేవుడు మనతో మాట్లాడినట్టుగా ఇక్కడ సంఘములో ముడత ఉండకూడదు, కలంకం ఉండకూడదు. ఈ రోజున ముడత అనేది చాలా మందిని కూడా పాడు చేస్తుంది, ముడుచుకుపోతూ ఉంటారు, మాట్లాడరు. చాలా వ్యతిరేకమైన పరిస్థితులు సంఘములోనే కానీ బయట విషయాల్లో కానీ కలగజేసి చాలా మంది కూడా సంఘాన్ని పరిస్థితులు పాడు చేసేవారు చాలా మంది కూడా మనలో ఉంటూ ఉంటారు. కనుక దేవుని వాక్యం సంఘమును ఆయన ప్రేమిస్తున్నాడు కనుక ఎవరు ప్రేమిస్తున్నాడండి? దేవుడు మనల్ని సంఘమును ప్రేమిస్తున్నాడు కనుక ఆయన పిల్లలైనట్టు వారు ఏ విధంగా దేవుడు ఉండాలో ఉంచుమని చెబుతున్నాడో దేవుని వాక్యం చదువుతుంది కనుక అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత మిమ్మల్ని పవిత్రపరుస్తున్నాడని.
లేక పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి.
హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ వాక్యం ద్వారా కదా పవిత్రపరచబడ్డారు. మీరందరూ వాక్యం ద్వారా కదా మీరు మార్చబడ్డారు. మీరందరూ వాక్యం ద్వారా కదా దేవుని తెలుసుకున్నారు. అలాగే దేవుని వాక్యం మనకి తెలియజేస్తున్నది ఇక్కడ అట్టిది మరి పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట నిలవబెట్టుకోవాలనుకుంటున్నాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. మహిమగల సంఘం అంటే ఆయన వచ్చేటప్పుడు మనం అందరం కూడా సిద్ధపడి ఉండాలండి. మనం ఏ విషయంలో ఏ రీతిగా ఎలా సిద్ధపడాలనేది మీ అందరికీ తెలుసు, మాకంటే ఎక్కువగా మీకే తెలుసు. కనుక పవిత్రంగా, పరిశుద్ధంగా, నిర్దోషముగా, కళంకము లేక, ముడతైన ఏది లేకుండా కూడా ఉంటే దేవుని సన్నిధిలో సిద్ధపడినప్పుడు, ఆయన రాజ్యాన్ని ఆయన రాజ్యం వచ్చినప్పుడు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నిన్ను మహిమగల సంఘముగా నిన్ను నిలబెడతాడని దేవుని వాక్యం చదువుతుంది. కనుక మహిమగల సంఘంగా ఆయన తన ఎదుట నిలబెడతాడంటే ఒక పెళ్లి కుమార్తెని ఒక పెళ్లి కుమారుడు ఎదుట ఎలాగైతే నిలబెడతారో, ఎలాగైతే సిద్ధపాటు చేసి అలంకరించి ఒక పెళ్లి కుమార్తె కావలసిన అలంకారాలు, ఒక సౌందర్యమైన పరిస్థితుల్లో మంచి అందంగా తీర్చిదిద్ది ఒక పెళ్లి కుమార్తెని సిద్ధపాటు చేసినట్లుగా, ఒక పెళ్లి కుమారుడి దగ్గరికి తీసుకున్నట్లుగా సంఘం అంటే రీతిగా సిద్ధపడాలని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక ఈరోజు వాక్యం ద్వారా, పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, పరిచర్య ద్వారా, సహవాసం ద్వారా అన్యోన్య ప్రేమ కలిగి సహవాసము కలిగి దేవునిలో ఉండాలని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక అట్టి వారిని తన ఎదుట నిలబెట్టుకోవడానికి తీసుకువెళ్తానని ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి రెండు చేతులు తలేని చెప్పండి అందరూ కూడా హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దానిని నిలబెట్టుకున్న వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచాడు, మిమ్మల్ని పరిశుద్ధపరిచాడు. దేవుని నమ్ముకొని దేవుని నామములను మార్చబడి ఆయన రక్తములో కడగబడి ఉదక స్నానము చేత వాక్యం అనే మరి స్నానము చేత నువ్వు మార్చబడి ఉన్నావు కనుక మార్చబడిన వెనక అడిగేసి వెనక పరిస్థితులు మళ్ళీ మనం పాపాన్ని చూడుకుంటూ పాపంలో పడిపోదు, వెనక వెళ్ళిపోవడము కాదు. కానీ ఈ రోజు సంఘమును దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎత్తబడే సంఘముగా మనం ఉందామా, లేకపోతే వదిలిపెట్టే సంఘముగా మనం ఉందామండి? పది మంది కన్యకలు మరి.
చూశారు కదండి, ఐదు మంది కన్యకులు సిద్ధపడ్డారు, ఐదుగురు సిద్ధపడలేదు. దేవుడు వచ్చాడు, సిద్ధపడిన వారిని తీసుకొని వెళ్ళిపోయాడు, సిద్ధపడలేనటువంటి వారిని భూమి మీద ఉండిపోయారు కనుక చీకటిలోకి వెళ్ళిపోయారు, కటిక చీకటిలోకి వెళ్ళిపోయారు. అలాగే మన జీవితాలు కూడా వాక్యం లేకపోతే, సహవాసం లేకపోతే, ప్రేమ లేకపోతే, సంఘములో అన్యోన్య సహవాసం లేకపోతే, ఈ రోజు బలారాధనలో సహవాసంలో నువ్వు పాలు పంచుకొని ఆయన శరీరం ఆయన రక్తమును నువ్వు తెచ్చుకోవడానికి సిద్ధపడుతున్న నీవు ఈ రోజు నీ హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో సిద్ధపడి, నేనయ్యా నీవు వచ్చే రాకడలో అయ్యా నేను సిద్ధపడే సంఘముగా కన్యకగా నేను ఉండాలయ్యా, అయ్యా నాలో ఉన్న పొరపాట్లు పరిస్థితులు నన్ను కడగమంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఉండాలని దేవుని వాక్యం చదువుతుంది. దాన్ని పవిత్ర పరచటిగా దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడండి. ఎవరు అప్పగించుకున్నారండి? దేవుడు మన కొరకు తన ప్రాణమును అప్పగించుకుని ఉన్నాడు. తన మన కొరకు తన శరీర విషయంలో కానీ తన పరిస్థితుల విషయంలో కానీ ఈ లోకములో ఉన్న పాపములు శాపముల కొరకు అందరి కొరకు కూడా ప్రాణం పెట్టి దేవుడు మన కొరకు తన రక్తమును చిందించిన దేవుడు ఈ రోజు కన్య మరియు గర్భమునందు ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకమునకు వచ్చిన దేవుడు కనుక ఆయనలో మన సహవాసం ఉండాలండి. ఆయనతో మనం సహవాసం చేయాలండి. మన తండ్రి అయిన దేవునితో సహవాసం చేయాలి. ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం చేయాలి. పరిశుద్ధాత్మ దేవునితో కూడా మనము సహవాసం చేస్తే ఈ సహవాసంలో దేవుని సన్నిధిలో సంఘము, సహోదరులు, సేవకుల సహవాసం ఇవన్నీ కలిగి ఉంటే దేవుని రాకడ మనందరూ కూడా సిద్ధపడదామండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.